ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. మరి నిన్నటి వీడియోలో మనం అర్జునుడు శ్రీకృష్ణుడితో చెప్పిన కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. అంటే తను శ్రీకృష్ణుడు ఇరు సైన్యం మధ్య అర్జునుడి రథాన్ని నిలిపినప్పుడు అర్జునుడు ఆ ఇరు సైన్యాలను, ఇరు సైన్యంలో ఉన్న తన బంధుజనాన్ని చూసిన తర్వాత తనకి ఎలాంటి ఫీలింగ్స్ అంటే ఎలాంటి దుశ్శకునాలు కనిపించాయి, గోచరించాయి అని తను చెప్పటం అనేది మనం నిన్న తెలుసుకున్నాము. మరి ఇంకా ఏం చెప్తున్నాడు అర్జునుడు అంటే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. శ్రీకృష్ణ, నాకు బంధువధ వల్ల పొందే విజయము అవసరం లేదు, బంధువధతో పొందే రాజ్యము వద్దు, రాజ్యములో ఉండే సుఖములు వద్దు. గోప గోపికలను రక్షించు రాజ్యం పొంది గోపాలుడు వైతివే. నా బంధువులను చంపి పొందే రాజ్యంతో నాకేమి పని, సుఖములతో ఏమి పని, అసలు ఈ జీవితముతో ఏమి పని కనుక అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడంట. మరి ముందు శ్లోకాల్లో మనం తనకు ఎలాంటి దుస్వప్నాలు కలిగాయి అని, తనకు తన బంధుజనంని చూడగానే అందరికీ ఎక్కడ ప్రాణాపాయం కలుగుతుందో అనే బాధ కలిగింది కదా. ఆ బాధతో తను ఏం ఆలోచించాడంటే, మరి శ్రీకృష్ణ బంధువులందరూ చనిపోయిన తర్వాత నాకు వచ్చే విజయం అంటే అసలు బంధువులందరూ చనిపోయాక నేనొక్కడిని నేనేం చేస్తాను, మరి నువ్వేమో గోవులను గోపకులను గోపికలను అందరినీ రక్షించి ఒక గోపాలుడివైతివి, మరి నేనేమో నా బంధువులందరినీ చంపి అక్కడ వచ్చే రాజ్యంతో మరి నాకింకేం పని ఉంటుంది, నాకు అక్కడ ఏం సుఖం ఉంటుంది, మరి అసలు ఇంక ఈ జీవితంతో నాకేం పని ఉంది అని చెప్పి అడుగుతున్నాడు. మరి ఆ రోజుల్లో కాబట్టి అర్జునుడు తన బంధువులు అంటే తన దాయాదులను చంపి తన బంధువులందరినీ చంపిన తర్వాత మరి నేను ఒక్కడిని ఏం చేయాలి అని అడిగాడు. మరి ఈ రోజుల్లో అయితే అసలు రిలేషన్ అనేదే లేదండి. ఒక అంటే అన్నదమ్ముల పిల్లలనే కాదు, అసలు ఒక తల్లి తండ్రి ఒక తండ్రి ఒక తల్లికి పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా నా అనేది ఏం లేదనమాట. ఈ రోజంతా కూడా డబ్బులోనే ఉంటుంది. మరి ఎలాంటి రిలేషన్ లేదు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉంటున్నారు. కానీ ఇక్కడ అర్జునుడు చూడండి, మరి వాళ్ళు అంటే కౌరవులు అంత చేశారు, మరి తనకు అంటే తనని వాళ్ళని మోసం చేసి ఆట ఆడించి వాళ్ళ రాజ్యాన్ని, పాండవుల రాజ్యాన్ని కానీ మరి అంతా తీసేసుకున్నారు. వాళ్ళని అరణ్యవాసం చేయించారు. మరి అలాగే ఇంకా ఇంకా అంటే అసలు ఆ అర్జునుడు కూడా మరి అక్కడ ఆడింది లేదు. ధర్మరాజు ఆడటం అంటే తన పెద్ద అన్న ఆడాడు, రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. మరి తన అన్న మాటకు అంటే అన్న చేసిన దానికి వీళ్ళందరూ కూడా పాండవులందరూ కూడా అరణ్యవాసం అయితే చేశారు. మరి అరణ్యవాసం తర్వాత కూడా ఏంటండి, వాళ్ళు యుద్ధానికైతే రాలేదు. ఒక 5 ఊర్లను తమకు ఇవ్వమని అడిగారు. దానికి దుర్యోధనుడు ససేమిరా అనడంతో అప్పుడు యుద్ధం అనేది మొదలైంది. మరి దుర్యోధనుడు అంత చేసినా కూడా అర్జునుడికి వాళ్ళ మీద ఒక ప్రేమ అనేది ఇంకా ఉంది. మరి అంత బంధువులందరూ చనిపోయిన తర్వాత నేనేం చేయాలి అనే బాధ తనలో కలిగింది. మరి ఇంకా ఏం చెప్పాడు అర్జునుడు అంటే, ఏషామర్తే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. మరి జయిస్తే లభించే రాజ్యము, విలాసములు, భోగములు, సుఖములు, మరి ఇవన్నీ వస్తాయి కదండి. మరి గెలిస్తే, యుద్ధం గెలిస్తే రాజ్యం వస్తుంది, రాజ్యంతో పాటు విలాసము, భోగములు, సుఖాలు వస్తాయి. మరి ఇవన్నీ కూడా నేను ఎవరితో కలిసి అనుభవించవలెను మనము కోరుకొనుచున్నాము అనేది నాకు అర్థం కావట్లేదు. మరి అంతే కదండి, మన వాళ్ళందరూ ఉన్నారనుకోండి, మన సంతోషాన్ని వాళ్ళతో పంచుకుంటాం. మనం ఇప్పుడున్నాము, ఏదైనా ఒక మంచి పని జరిగిందనుకోండి, మనం వెంటనే ఒక పార్టీ చేసుకుంటాం, మనందరినీ మన బంధుజనాన్ని పిలుచుకొని ఒక ఫంక్షన్లా చేసుకుంటాం, లేదా మనకున్న సంతోషాన్ని వాళ్ళతో పంచుకుంటాము. మరి నా బంధుజనం అంతా చనిపోయిన తర్వాత నేను విజయం సాధించి వచ్చే ఈ రాజ్యము, భోగము, సుఖాలన్నింటినీ కూడా నేను ఎవరితో అనుభవించాలి అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. మరి అట్టి బంధుజనమంతా ప్రాణములు ధనములన్నీ వదిలివేసి ఈ సమరంగమున యుద్ధమునకై వచ్చి నిలిచి ఉన్నారు కదా అని చెప్పి అడుగుతున్నాడు. మరి అంతే కదండి, ఇక్కడ అంటే యుద్ధంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయారనుకో, మరి వాళ్ళందరూ మరి ప్రాణం కోల్పోతే నేను ఎవరితో నేను ఎవరితో అనుభవించాలి వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణం పోతుంది అని తెలిసిన ధనములు అన్నీ వదిలివేసి ఈ సమరాంగమున యుద్ధానికి వచ్చి నిల్చున్నారు కదా అని చెప్పి శ్రీకృష్ణుడితో అర్జునుడు అడుగుతున్నాడు. మరి ఇంకా ఏం అడుగుతున్నాడు, ఏం చెప్తున్నాడు అంటే, ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః స్వసురాః పౌత్రాః శ్యాలా సంబంధినస్తథా. ప్రాణములను తృణప్రాయముగా నెంచి ఇక్కడ నిలిచిన వారిలో మరి నా గురువులున్నారు, తండ్రి సమానులున్నారు, పుత్ర సదృశులున్నారు. అట్లే తాతలు, మామలు, మేనమామలు, మనువలు అంటే మనుమలు, బావమరుదులు, ఇట్లా ఒకరేమి అన్ని విధములా కూడా బంధుత్వము కలవారు ఇక్కడ ఉన్నారు కదా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. మరి అలాంటి బంధువులందరూ కూడా ప్రాణమును తృణప్రాయముగా లెక్క చేశారంట. అంటే ఏంటి అంటే నా వాళ్ళ కోసం నా ప్రాణం కూడా లెక్క చెయ్యను అని చెప్పి అందరూ కూడా వచ్చి ఈ యుద్ధ రంగంలో నిలుచుని ఉన్నారు కదా అని చెప్పి శ్రీకృష్ణుడితో అర్జునుడు అడుగుతున్నాడు. మరి ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, ఏతాన్నహంతుమిచ్చామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే. ఓ శ్రీకృష్ణ, నీవు భక్త రక్షణకై మధు అనేది రాక్షసుని చంపి మధుసూదనుడు అయ్యావు. మరి నేను బంధువధ చేయుటకెట్లు అంగీకరించుచున్నావు అని చెప్పి అడిగాడనమాట. అంటే మరి శ్రీకృష్ణుడికి మధుసూదన అనే పేరు కూడా ఉంది. ఆ మధుసూదన అనే పేరు ఎలా వచ్చింది అనేది ఇక్కడ చెప్తున్నాడు చూడండి. మధు అనేది రాక్షసుణ్ణి చంపటం వల్ల మధుసూదనుడు అని పేరు వచ్చింది. మరి ఆ రాక్షసుడిని శ్రీకృష్ణుడు ఎందుకు చంపాడు? తన భక్తులందరినీ, అంటే తన బంధువులు కానీ భక్తుల్ని కానీ అందరినీ రక్షించడానికి చంపాడు. మరి ఇక్కడ అర్జునుడు ఏమడుగుతున్నాడు? మరి నేను ఈ బంధువులందరినీ, మరి నువ్వేమో రాక్షసుణ్ణి చంపి బంధువులందరినీ కాపాడుకున్నావు, మరి నేనేమో నా బంధుజనాన్నందరినీ వధించడానికి నువ్వెట్లా అంగీకరించావు అని చెప్పి అడుగుతున్నాడు. మరి ఇట్టి బంధువధ చేసి సంపాదించు త్రైలోక్యాధిపత్యము కూడా నాకు అవసరం లేదే, ఇక చిన్ని ఈ భూమండలాధిపత్యముకు పని అంటే దీనికోసం నాకు ఇట్లు పని చేయను, యుద్ధము చేయని నన్ను ఒకవేళ కౌరవులు చంపివేసినను పర్వాలేదు, నేను మాత్రం వారిని చంపదలుచుటలేదు అని చెప్పి శ్రీకృష్ణుడితో అర్జునుడు పలుకుతున్నాడు.
మరి ఏంటంటే ఇక్కడ మరి నువ్వేమో రాక్షసుల్ని చంపి బంధువులని కాపాడుకున్నావు, నీకు మాత్రం నీ బంధుజనమంతా ఉంది. మరి నేను బంధువుల్ని చంపుతాను అంటే నన్ను నువ్వు నా మాటకు అంగీకరించావు? మరి బంధువుల్ని చంపడానికి ఎలా అంగీకరించావు? మరి ఆ బంధువులందరినీ చంపంగా వచ్చే మూడు లోకాలకి ఆధిపత్యం కూడా నాకు అవసరం లేదు. మరి అలాంటప్పుడు ఒక ఈ భూమండలానికి ఆధిపత్యం కోసం నేను ఈ పని ఎట్లా చేస్తాను? నేను చెయ్యను. మరి నేను యుద్ధం చేయనప్పుడు కౌరవులు యుద్ధంలో నన్ను చంపేసినా కూడా పర్వాలేదు అని చెప్పి అర్జునుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడనమాట. మరి అంటే ఏంటి అంటే కౌరవులు యుద్ధానికి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళు కోరిక మేరకు పాండవులు యుద్ధంలోకి వచ్చిన యుద్ధానికి అర్జునుడు తన బంధువులందరినీ చూడగానే తనకు బాధ అనేది కలిగిందంట. కాబట్టి నేను యుద్ధం చేయను అని చెప్పి శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పుకొచ్చాడు. మరి విన్నారు కదండి, కొన్ని అర్జునుడు ఏం చెప్పాడు అనేది కొన్ని మనం ఇక్కడ తెలుసుకున్నాము. మరికొన్ని విషయాలు రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇప్పుడు 20 నుంచి 40 శ్లోకాల వరకు కూడా ఒకసారి పారాయణ చేసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున ఉవాచ హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాం కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే యోత్స్యమానాన్ అవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్ ఇదమబ్రవీత్. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. అర్జున ఉవాచ సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వచ్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. येषाమర్తే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తైమేవ స్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఆచార్యాः పితరः పుత్రాः తథైవ చ పితామహాः మాతులాः శ్వశురాः పౌత్రాः స్యాలాः సంబంధినస్తథా. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోऽపి మధుసూదన. అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాత్ జనార్దన. పాపమేవాశ్రయేత్ అస్మాన్ హత్వైతాన్ ఆతతాయునః. తస్మాత్ నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్. స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ్యమాధవ. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాత్ నివర్తితుం. కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాः సనాతనాః. ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.